ಈ ರೋಜ್ ఇప్పుడు కొట్టున్నారు డెస్క్ లో బయటేసినారు చే ఎవరు ఎవరు మనము చెప్ప పది సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యి ఐదు సంవత్సరాలు మరి మంత్రి అయ్యి ఏడన్నా కానీ ఒక్క ఏడన్నా ఇది లేకుండా ఏ చేసింది కానీ ఇంకోటి కానీ ఎవరన్నా కానీ మనం ఏడానికి

هي دشوار آهي ڳالهه ٿو ڏسيو هي لون اچا ها هي اپريٽر ۽ اهو اپريٽر جو نه اپشن ڏسو اهو سلڳوٽي ها جو اپن ها اپور సంస్థలైనా గాని ఎమ్మెల్యే గాని ఒక మంత్రి అయినా కూడా ఆ రోజు కానీ ఒక్కరికి ఈ రోజు చూడు వచ్చి వచ్చేసి ఏదో దీనికి వచ్చి వచ్చి మీరు పచ్చేయో పది పదకొండ వచ్చినారు యాభై మంది దగ్గర దగ్గర వచ్చింటారు ఎన్ని కార్లు వచ్చింటాయి ఒక ఐదు ఆరు నంబర్లు ఏమో తెలుసు విరుపక్ష మనుషులు మేమని చెప్పేసి మా దగ్గర రావడం లేదు మీరు మీరు మా మా దగ్గర రావండి మేము చాత కాకుండా అనుకున్నారు ఎమ్మెల్యే మీరు మీరు రాండాలంటే ఎందుకు రావడం లేదు ఫస్ట్ మీరు మీరు ఫస్ట్ బయట తెగేయండి నీట్ నుంచి మాకు అందరూ రావాల్సింది ఇక్కడ మీరు దినం వాడుతుంటే కూడా మీకు అని చెప్పేసి ఉడుకు అందరూ బయట పడని చెప్పి పోవాలంటా మీరు పోవాలంట అన్న దగ్గర పోయి అన్న దగ్గర మాట్లాడుకుని రావాలంట దగ్గర ఈపాక్స్ అన్న దగ్గర రాండి మీరు అన్న దగ్గరికి వచ్చి మాట్లాడుకుని రండి అని చెప్తున్నారు ఏమంటారు వచ్చి అదే ఇప్పుడు ఎమ్మెల్యే పిలిస్తే కూడా రారు ఎమ్మెల్యే మీరు మీకు గుర్తు కోబెట్టిందా మీరు మీకు ఇట్లా చేసినా మాకు సాధనంతో ఇన్ని లుకే ఉన్నాము మీరు ఇప్పుడు లేదు కదా మీరు కంపల్సరీ రావాల్సిన దాడికి లేకపోతే మేము మీరు అన్ని పగలు పడతాం పగలు కొట్టినారు బయట ఫోన్ ఉంటే కూడా ఫోన్ అని గుంచుకున్నారు ఫోన్ ఫోటో ఫోన్ మాట్లాడుతుంటే కూడా మీరు ఎవరికో చెప్తున్నారు కదా అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఫోన్ గుంచుకున్నారు గుంచుకొని జోలో పెట్టుకొని తగ్గ బయట పోయినారు ఆ కార్ కూడా అట్లే ఉంది గేట్ బయట బయట వేసుకొని పోయినారు గైడ్ తాళమేస్తాను ఫోన్లు ఇచ్చినారా లేదా మీ పేరు ఏం పని చేస్తారు మీరు నా పేరు ప్రసాద్ పని చేస్తారు లోపల్ ఆపరేటర్ లోపలి తాళమేసినారు ఎవరు వేసినారదీ వా వాళ్ళ పేర్లు ఏం తెలియదు వాళ్ళు చెప్పినారు అనమాట వీరపక్ష మేము మా దగ్గర రామంటే రాకున్నట్టున్నారు మీరు అని చెప్పి ఫర్నిచర్ అంతా దౌర్జన్యం చేసి మమ్మల్ని అయితే ఇవ్వండి మీరు బయటకు పోయి ఫస్ట్ ఫోన్ ఫోన్ నా రావడమే బయటకు ఏం రాలేదు నా రావు రావడమే బండ్లు ఆపడము నా ఫోన్ ఏమి ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నాను నా ఫోన్ తీసుకోబోయినా లోపలికి వచ్చినారు ఏం చెప్పేది ఏం లే రావడము కుర్చీని తీసుకుని కింద పడుకుంటాము మీది పోవడము కొట్టే పోవడము ఇక అన్ని బండ్లు బయట పెట్టేయడము లాక్ వేసుకుని ఏం పేరు మీ పేరు మళ్ళీ మీరు ఏం చేస్తారు ఉన్నావా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఉన్నాం సార్ ఫస్ట్ మీరు పోండి అని చెప్పినారు వాళ్ళు మీరేం పని చేస్తారు రావడమే దాడుచా మీద మాట్లాడేది ఏం లేదు ఈరోజు మలగువల్లి సబ్ స్టేషన్ దగ్గర రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే పదకొండు పదకొండున్నర మధ్యలో ఎమ్మెల్యే ఇరుపాక్షి అనుచరులు అయినటువంటి పది జీపుల్లో వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ సబ్ స్టేషన్లోకి వచ్చి అక్కడున్న ఆఫీసర్లని భయపడించి వాళ్ళని కొట్టి అదేవిధంగా ఇక్కడ ఆపరేటర్గా పనిచేస్తున్న మన ఆలూరు సంబంధించిన మలిగాల సంబంధించిన పిల్లలందరినీ కొట్టి ఇక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేసి అదేవిధంగా చాలా చాలా విధాలుగా పారాటించి పారాడిచి అందరినీ ఆఫీసర్లు అందరినీ ఒలిపి అన్ని చేసంతో భయాందోళనతో గురి అయ్యి మనకి ఆలూరు సంబంధించిన మలిగాలకి సంబంధించిన ఇక్కడ వర్కర్సు మన జయరామన్నకి వెంటనే ఫోన్ చేయడంతో జయరాం అన్న అక్కడేమో గలాటలు జరుగుతున్నావంట పోలీసు దృష్టికి తీసుకొని పోయి మీరు అక్కడ జరుగుతున్నదాన్ని మీరు పోయి స్పందించి విలేకరులతో పిల్లంపించి ప్రెస్ మీట్ ఇవ్వమని చెప్పడం జరిగింది కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ కొరకు మేము మలగు వెళ్ళి సబ్టేషన్కి వచ్చినాము రోజు ఒక మాట చెప్తున్నాను నేను ఇక్కడ ఇక్కడ పది సంవత్సరాల నుంచి జయరామన్న ఎమ్మెల్యేగా ఉండే ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండే ఏ రోజు కూడా అది రెండు వేల పద్నాలుగులో వచ్చిన ప్రాజెక్ట్ ఇది ఈ ప్రాజెక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడున్న లోకల్గా ఉన్న వాళ్ళకే అప్పగిస్తూ అన్ని విధాలుగా వాళ్ళకి అండదండలుగా ఉండే విధంగా జయరామన్న ఒక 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 కమిటీ మాదిరి పెట్టి వాళ్ళందరికీ లోకల్గా ఉన్న వ్యక్తులకే ప్రోత్సహించడం జరిగింది ఇక్కడ కానీ ఇరపాక్షి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిప ప్రతిపక్షం కూడా లేని వ్యక్తి ఈ రోజు వచ్చి ఇక్కడ అనుచరులు పంపించి అనుచరులతో గలాట్లు చేపిస్తూ ఇవన్నీ మా అన్న దగ్గరికి రారా మీరు మా అన్న దగ్గరికి వచ్చి మీరు మాట్లాడుక మాకు పప్పం గడతారా లేదా అనే ఉద్దేశంతోనే భయాందోళనకు గురి చేశాడు ఈరోజు ఒక మాట అడుగుతున్న లోకల్ ఎమ్మెల్యే గారికి రిపక్ష గారికి ఒకే ఒక మాట ఆడుతున్నా మీకు మనకి రెండు వేల పద్నాలుగులో వచ్చిన ప్రాజెక్ట్ ఇది కానీ మన రెండు వేల పంతొమ్మిది తర్వాత మనకి ఎటువంటి ప్రాజెక్ట్ రాలేదు ఈ ఏరియాకి వెనకబడిన నియోజకవర్గం ఏదంటే డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆలూరు నియోజకవర్గం అనేది ప్రతి ఒక్కరూ చెప్పుకునే మాట కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని ప్రాజెక్టులు చిప్పగిరికి అయితేనే ఉంది హాలేరుకి అయితేనే ఉంది కొన్ని ప్రాజెక్టులు కొన్ని విండ్ ఫ్యాన్స్ రావడం జరిగింది కానీ ఇలా గలాట్లు చేసుకుంటా భయాందోళనకు గురి చేస్తే అలాంటి ప్రాజెక్టులు ఎట్లొస్తామని చెప్పి ఈ రోజు ఆ ఎమ్మెల్యే గారికి నేను తెలియజేసుకుంటున్నా సార్ చంద్రబాబు నాయుడు సార్ గారికి మన ఎస్పీ గారికి మేము కోరుకోవడం మనీ సార్ మేము ఏం కోరుకోవడం లేదు సార్ ఇక్కడ సార్ ఇక్కడ భయాందోళనకు గురి చేసి కొన్ని ప్రాజెక్టుల ద్వారా వాళ్ళు వచ్చే వాళ్ళు ఇచ్చే అమౌంట్ కోసము కొంత ప్రాజెక్టులు రాకోకుండా అందరిని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళు ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇక్కడ రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ ఒక రౌడీ సీటర్ని ఎంటబెట్టుకొని పది జీబుల్లో వచ్చి ఇక్కడ గలాట్లు చేస్తే ఇక్కడ ప్రాజెక్టులు ఎట్లా వస్తామని చెప్పి నేను ఈ రోజు నేను అడుగుతున్నాను ఆయననే సార్ మీరు ఏం చేస్తారు ఏం లేదు సార్ మీరు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఉపాధి దొరకాలండి ఇలాంటి ప్రాజెక్టులు ఉంటే ఉపాధి దొరుకుతుంది మీరు ఇరపాక్షి పైన ఇరపాక్షి పైన మీరు కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి మీకు ఎస్పీ గారికి ఇక్కడున్న డీఎస్పీ గారికి సీఐ గారికి మనవి చేసుకుంటున్నాను సార్ నేను ఇక్కడ